హలో అందరికీ, మేమైతే ఈరోజు సేమ్యాలు చికెన్ చేస్తున్నాము. సేమ్యాలు చికెన్, సేమ్యాలులోకి చికెన్ వేస్తాము మేము. సేమ్యాలు చికెన్ చేస్తున్నాం. మనం చికెన్ ఉడకబెట్టాలి. సేమ్యాలు వేయించుకుందాం. కొంచెం ఆయిల్ వేసి సేమ్యాలు వేయించుకుందాం. కొంచెం ఆయిల్ వేసేయాలి. ఇట్లా సేమ్యాలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. సిమ్లో మంట పెట్టి ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సేమ్యాలు వేయించుకుందాం. సాల్ట్, పసుపు వేసుకుందాం. సేమ్యాలు వేగినాయి. ఇంకా ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు పెట్టుకోవాలన్నమాట సేమ్యాలు ఉప్మాకు కూడా. సేమ్యాలు ఇట్లా వేగాలి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. సరిపోయేంత ఆయిల్ వేసిన, అలాగే జీలకర్ర ఆవాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, చిన్నగా అల్లం ముక్కలు అన్నీ వేసేస్తా. ఇట్లా బాగా అంత ఎర్రగా లేకుండా ఇట్లా వేయించాలి. ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర ఆవాలు, అల్లం అల్లం ముక్కలు అన్నీ వేసేసిన. ఇప్పుడు టమాటా వేస్తున్నా. ఒక టమాటా వేస్తున్నా. బాగా ఇట్లా కలుపుకొని మనము ఉప్మాకు సరిపోయేంత వేసుకోవాలన్నమాట. సేమ్యాలకు సేమ్యాల ఉప్మా ఎలా వేసుకుంటామో అలాగే వేసుకోవాలి. ఇప్పుడు మేము చికెన్ ఇక్కడ పక్కకు పెట్టినాం కదండి కదా, ఈ చికెన్ నీరు పోయేంత వరకు పెట్టుకున్నాలా. కొంచెం కారం వేస్తా చికెన్లో, కొంచెం కారం వేసుకుందాం. చికెన్కు ముక్కలు పట్టుకోవాలి కదా, కారము బాగా టేస్ట్ వస్తుంది అనమాట. ఇలా చికెన్లో కారం వేస్తే కొంచెం ముక్క పట్టుకుంటుంది, టేస్ట్ వస్తుంది ముక్క మనం తింటే కూడా. ఇప్పుడు చికెన్ కూడా ఉడికింది ఇది చికెన్కు. ఇప్పుడు దాంట్లో వేసేసేయాలి మనం సేమ్యాల ఉప్మాకు. ఇప్పుడు ఎసురుగా అవుతుంది, దీంట్లో వేసి ఇట్లా వేసేయాలి. మనం సరిపోయేంత సాల్ట్ వేయాలి. ఇప్పుడు ఎసురుగా అయింది కాబట్టి సేమ్యాలు వేస్తున్నాము, ఎంచిన సేమ్యాలు. అంతే, ఇంకా మనం సేమ్యాల ఉప్మా ఎట్లా చేసుకుంటామో అట్లా చేసేయాలి. పది నిమిషాలు మూత పెట్టుకుందాం. మూత తెరుసు సేమ్యాలు ఉప్మా రెడీ. సేమియా ఉప్మా చికెన్. సేమ్యాలలో చికెన్ వేసి సేమ్యాలు చికెన్ అనమాట. ఇట్లా స్కూల్ పోయేటప్పుడు కానీ పిల్లలకి తొందరగా కానీ మనకు పిల్లలు స్కూల్ పోయేకల్లా మనం ఇక్కడ రెడీ చేసుకొని చేసుకున్నాకల్లా పిల్లల క్యారియర్ కూడా అవుతుంది ఇది. మీరు కూడా మీ ఇల్లుల్లో ఇట్లా ట్రై చేయండి. కొంచెం కారం వేసుకోవాలంటే వేసుకోవచ్చు మనము. నేనైతే వేయలేదు, పచ్చిమిరపకాయలు వేసినాము. అలాగే చికెన్ ఉడికేటప్పుడు కొంచెం వేసినాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. చికెను అయిపోయింది, సేమియాలు చికెన్ అయిపోయింది. కొత్తిమీర వేసేసినాం మేము, కొత్తిమీర వేసేసుకుందాం.
అయిపోయింది.